BH FAST NEWS కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని కొంతమంది హైడ్రా అధికారులు పనిచేస్తున్నట్లు అనుమానం కలుగుతోందని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. టిఆర్ఎస్కు లాభం చేసేలా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం చేసేలా కొంతమంది అధికారులు అత్యుత్సాహం చూపిస్తున్నారని నాకనిపిస్తోందని జగ్గారెడ్డి అన్నారు. వారిపైన హైడ్రా చీఫ్ రంగనాథ్ దృష్టి పెట్టాలి. అధికారులు అత్యుత్సాహం వల్ల కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న చెడ్డ పేరుని ప్రతిపక్షాలు ఎక్కువగా జనంలోకి తీసుకెళ్తున్నారు. నేను ఈ అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి దృష్టికి తీసుకువెళ్తాను. అటువంటి అధికారుల కుట్రలకు అడ్డుకట్ట వేయాలి. ఆ అధికారులపై చర్యలు తీసుకోవాలి. దీనిపైన విచారణ కూడా జరగాలి. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ని ఓడించేందుకు హైడ్రాని అడ్డుపెట్టుకుని కొంతమంది టీఆర్ఎస్ అనుకూల అధికారుల సహకారంతో టీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నట్లు కనబడుతోంది. ఈ హైడ్రా దాడులను టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం చేస్తోంది. ఇప్పటిదాకా హైడ్రా దాడులు గురించి మాట్లాడని కేటీఆర్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రోజు హైడ్రా జపం చేస్తున్నారు. హైడ్రా గురించి మాట్లాడుతున్నారు. కొంతమంది టీఆర్ఎస్ అనుకూల హైడ్రా అధికారుల వల్ల నష్టపోయిన వారు ఉంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పి బాధితులను కలిసి వారి సమస్యలను తెలుసుకుంటానని జగ్గారెడ్డి అన్నారు.